Welcome to news eight. ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యలపై పోరాడతామని, ముప్పై శాతం ఐఆర్ ఇవ్వాలని, పన్నెండు పీఆర్సీ కమిషన్ వేయాలని, ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యలపై అందరినీ కలుపుకొని పోరాడతామని చైర్మన్ శ్రీనివాస్ నాయక్, సెక్రటరీ పురుషోత్తం అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలన్నింటినీ చెల్లించాలని, ఉద్యోగుల సంక్షేమం కోసం ప్రభుత్వాలు కృషి చేయాలన్నారు.
ఓకే, నా పేరు జి హృదయరాజు, ఫ్యాప్టో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు. ఈరోజు ప్రధానంగా ఫ్యాప్టో అనేటువంటి ఉపాధ్యాయ సంఘాల వేదిక మరి రాష్ట్ర వ్యాప్తంగా గత రెండు సంవత్సరాలుగా కాలపరిమితి అనేటువంటి సందర్భంగా నూతన కార్యవర్గ ఎన్నుకోవడానికి మరి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ సమస్యలకు సంబంధించినటువంటి విషయంలో మరి రేపు ఏప్రిల్ రెండో తారీఖున విద్యారంగ సమస్యలు, అదేవిధంగా ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించినటువంటి బకాయిల మీద ఫ్యాప్టో రాష్ట్ర ఫ్యాప్టో కమిటీ ఇప్పటికే మరి ఇరవై తేదీన చీఫ్ సెక్రటరీ గారికి యాక్షన్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానమైనటువంటివి మరి గత ప్రభుత్వంలో ఇరవై ఒక్క వేల కోట్లకు సంబంధించినటువంటి పదకొండవ విడత పిఆర్సీకి సంబంధించినటువంటి పదకొండవ పిఆర్సీ బకాయిలు, అదేవిధంగా డిఏ బకాయిలు అనేటువంటివి ప్రధానంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు నుంచి ఈఎల్ ఎన్కాష్మెంట్కి సంబంధించినటువంటి బకాయిలు ఉన్నాయి. మరి ఈ మధ్యలో మరి ఏపీ జేఏసీ కానీ అదేవిధంగా ఫ్యాప్టో ఇచ్చినటువంటి ప్రాతినిధ్యం నోటీస్ మేరకు మరి ఈ మధ్య కాలంలో మరి గత నాలుగు రోజుల క్రితం ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల్ని మరి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. మొట్టమొదటగా అందుకు కూడా మరి కొంతమేరకైనా కూడా బకాయిలని విడుదల చేసినటువంటి దానికి ఫ్యాప్టో పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే మరి వేలాది కోట్ల బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటివి మళ్ళీ ప్రభుత్వం స్పందించాలి. మరి అదేవిధంగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి పిఆర్సీ ఐదు సంవత్సరాల కాలపరిమితి అనేటువంటిది అయిపోయి పన్నెండవ పిఆర్సీకి సంబంధించినటువంటిది మొదలు కావాల్సినటువంటి సందర్భంగా మరి ఒక కమిషన్ అనేటువంటిది మన్మోహన్ సింగ్ రిటైర్డ్ ఐఏఎస్తో వేసేటువంటి కమిషన్ రాజీనామా చేయడంతో ఖాళీ ఏర్పడింది. ఆ ఖాళీ ఏర్పడినటువంటి పన్నెండవ పిఆర్సీ కమిషన్కి సంబంధించి వెంటనే ఈ ప్రభుత్వం నియమించాలి. మరి కమిషన్ వారి యొక్క రిపోర్ట్ని ఇవ్వడానికి చాలా సమయం తీసుకుంటుంది కాబట్టి ఆ మధ్యకాలంలో ఐఆర్ని ముప్పై శాతం ఐ ఐఆర్ని మధ్యంతర భృతిని ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా మరి విద్యారంగ సమస్యలకు సంబంధించినటువంటి అంశంలో కూడా మరి నూతన ప్రభుత్వం వచ్చాక విద్యకు సంబంధించినటువంటి వాటి మీద మరి వన్ వన్ సెవెన్ జీవోకు సంబంధించినటువంటి రద్దు మీద అనేక సమావేశాలు నిర్వహిస్తున్నారు. మరి వాటి ఫలితాలు అనేటువంటివి ఇప్పటిదాకా ఇంకా నిర్ణయాలు తీసుకోలేదు. అయితే ఇందులో మరి వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేసేటువంటి క్రమంలో కొత్త ప్రమాదాలు ఏవైతే రాబోతున్నాయో వాటిని పసిగట్టి అందులో ప్రధానంగా ఏదైతే ఈ రాష్ట్రంలో కేవలం ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది మాత్రమే పెట్టడం అనేటువంటి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మరి ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది మేము వద్దనట్ల పెట్టండి, కానీ అటు ఇటుగా అనేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా ఏంటంటే తెలుగు మీడియం, అదేవిధంగా మైనర్ మీడియాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కొనసాగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా విద్యారంగానికి సంబంధించినటువంటి దాంట్లో పూర్వ ప్రాథమిక విద్యని బలోపేతం చేయాలి. మరి ఏదైతే బాలికలకు సంబంధించినటువంటి విద్య యూపీ పాఠశాలలు ఏవైతే మూడు వేల రెండు వందల పాఠశాలలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటివి కొనసాగించాలి. ప్లస్ అదేవిధంగా హై స్కూల్ ప్లస్కు సంబంధించినటువంటి దాంట్లో ఏదైతే పీజీటీలుగా ఉండేటువంటి టీచర్స్ ఉన్నారో వారిని వెనక్కి తీసుకురాకుండా అక్కడే మరి ఇంటర్మీడియట్ విద్యకు సంబంధించినటువంటి ప్లస్ టూని మరి కొనసాగించాలనేటువంటిది కూడా విద్యారంగ పరంగా మేము మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈ సమస్యలన్నింటినీ కూడా రాష్ట్ర ఫ్యాప్టో నాయకత్వంతో చర్చించి పరిష్కారం చేయాలని, లేని పక్షంలో ఏప్రిల్ రెండో తేదీన అన్ని జిల్లా కలెక్టరేట్ల ఎదుట మరి ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Good evening. నా పేరు బి పురుషోత్తం నా పేరు బి పురుషోత్తం ఈరోజు అనంతపురం జిల్లా ఉపాధ్యాయ భవన్లో జరిగినటువంటి ఫ్యాప్టో ఎన్నికల్లో నేను సెక్రటరీ జనరల్గా ఎన్నుకోబడినాను. మరి ఈ ఫ్యాప్టో రాష్ట్ర ఫ్యాప్టో కమిటీ ఇచ్చే ఏ కార్యాచరణనైనా కూడా ఆ ప్రణాళికను మా అనంతపురం జిల్లాలో ఖచ్చితంగా పాటిస్తామని, మరి ఉపాధ్యాయ రంగంలో చాలా సమస్యలు నెలకొన్నాయి, చాలా తికమకలు ఉన్నాయి, కన్ఫ్యూజన్గా ఉంది. మరి వీటి మీద రాష్ట్ర ఫ్యాప్టో కమిటీ చర్చించి నిర్ణయాలు తీసుకొని కార్యాచరణ ప్ర ప్రణాళికను ప్రకటిస్తే వాటిని ఖచ్చితంగా అమలు చేస్తామని, ఈ అమల్లో వివిధ సంఘాల ఇండివిజువల్గా ఎటువంటి నిర్ణయాలు ఉండవు. సంఘటితంగా ఫ్యాప్టోలో సభ్య సంఘాల సహకారంతో, అందరి సహకారంతో కూడా ఈ రాష్ట్ర కమ్ ఫ్యాప్టో కమిటీ ఇచ్చే నిర్ణయాలను ఈ జిల్లాలో తూచ తప్పకుండా మేము పాటిస్తూ సమస్యల మీద పోరాట పటిమ చూపిస్తామని, అట్లాగే ఈ ట్వెల్త్ పిఆర్సీ కమిషన్ నిర్మించి వేయాలని, ఈ ప్రకటించాలని, అంతలోపు కనీసంలో కనీసం ఐఆర్ థర్టీ పర్సెంట్ అమలు చేయాలని, మరి ఈ కూటమి ప్రభుత్వం సిపిఎస్ రద్దు మీద ఒక హామీ ఇచ్చింది. మరి దీనికి పరిష్కారంగా ఆమోదయోగ్యమైనటువంటి ఒక పరిష్కారాన్ని కూడా సూచించే విధంగా మేము ఈ ఫ్యాప్టో పక్షాన పోరాటానికి సిద్ధంగా ఉన్నాము. మరి ఆంధ్రప్రదేశ్లో విద్యాశాఖ అనేది ఒక ప్రయోగశాలగా మారిపోయింది. ఏ ప్రభుత్వాలు వచ్చినా తమకు తోచినా తెలిసినటువంటి ప్రయోగాలను చేస్తూ ఫలితాలను సరైన ఫలితాలను సాధించకుండా గొప్ప ఫలితాలు సాధిస్తామేమన్న భ్రమలో ఈ విద్యారంగంలో అన్ని కూడా ఫలితాలు తిరోగమనాన్ని సూచిస్తున్నాయి. అలాగే వన్ వన్ సెవెన్ జీవో దీని మీద చాలా గందరగోళం నెలకొని ఉంది. మరి దీని మీద ఇది రద్దు అవుతుందా లేదా అమలు అవుతుందా అనేది ఇంకా కన్ఫ్యూజన్గా ఉంది. అట్లాగే స్థానికంగా మాతృభాషలను కూడా అమలు చేయాల్సి ఉంది. కేవలం ఇంగ్లీష్ మీడియం మాత్రమే అమలు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వాలు ముందుకెళ్తున్నాయి. ఇది ఎంతవరకు సమంజసం అనేది ఈ రాష్ట్ర ఫ్యాప్టో కమిటీ చర్చించి మరి ఈ మాతృభాషలు నిలబెట్టుకోవడంలో అయితేనేమి, తర్వాత ఉన్నత యూపీ స్కూళ్ళను రద్దు చేయకుండా అమలు చేయడంలో కానీ, ఇవన్నింటినీ కూడా రాష్ట్ర ఫ్యాప్టో కమిటీ ఇచ్చే నిర్ణయాల మీద ఖచ్చితంగా మా అనంతపురం జిల్లా నుంచి ఈ ప్రణాళికలను సాధించేందుకు నా పక్షాన నా శక్తి మేర ఒక ఫ్యాప్టో సెక్రటరీ జనరల్గా అనంతపురం జిల్లా నుంచి నేను కృషి చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you sir.
నా పేరు శ్రీనివాస్ నాయక్, ఏపీటీఎఫ్ నైన్టీన్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ప్రస్తుతం ఏపీటీఎఫ్ నైన్టీన్ తరఫున ఫ్యాప్టో కో చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. సో ముఖ్యంగా ఉపాధ్యాయ ఉద్యోగ సమస్యలపైన ఈ ఫ్యాప్టో కో చైర్మన్గా ఉంటూ నేను సమస్యలపైన పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయులు ఎదుర్కొన్నటువంటి మూడు బర్నింగ్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. So one one seven G O రద్దు క్రమంలో ఉపాధ్యాయ ఉద్యోగ సమస్యలు, తర్వాత పాటు వన్ వన్ సెవెన్ జీవో రద్దు క్రమంలో స్కూళ్ళు పరిస్థితులు చాలా దారుణంగా తయారయ్యే పరిస్థితులు ఉన్నాయి. వాటిపైన, ఆ తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయులు ఎదుర్కొనే ఆర్థిక బకాయిలపైన కూడా మనం పోరాడాల్సిన అవసరం అయితే ఉంది. సో దానికి తగ తగ తదనుగుణంగా రాష్ట్ర ఫ్యాప్టో పిలుపు మేరకు దానికి ఒక రూట్ మ్యాప్ ఏర్పాటు చేసుకుని ఫ్యాప్టో పిలుపు మేరకు మేము కార్యక్రమాలు అనేవి కొనసాగిస్తాం. ఖచ్చితంగా అవి వాటి సాధనకై పోరాడతామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.